ప్రైజ్ లార్డ్ అండి. దేవుని యొక్క మహిమోన్నతమైన కృపను బట్టి ఈ ఉదయకాలం దేవాది దేవుడు మనకిస్తున్న వాగ్దానం మొదటి సమూయేలు పన్నెండో అధ్యాయము పదహారు వచనం. మీరు నిలిచి చూచుచుండగా యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి. ఈ సంవత్సరం రెండవ రోజులోకి ఎంటర్ అవుతున్నాం. సో నిలిచి చూచుచుండగా అని అంటున్నాడు. That means నీకు సెన్స్ ఉండాలి, తర్వాత నీకు మెలకువ ఉండాలి, ఓపిక కూడా ఉండాలి. ఎందుకంటే యెహోవా జరిగించు కార్యము గొప్ప కార్యం అంటున్నాడు. దాన్ని కనిపెట్టాలి అని మాత్రమే దేవుడు సెలవిస్తున్నాడు. సో కనిపెట్టగలగాలి, వివేచించగలగాలి. మరి ఒక వాగ్దానం నెరవేర్చబడాలంటే దాన్ని మనం ఆయన వాగ్దానాన్ని నెరవేర్పులో తీసుకురాగలిగే ఒక క్రమం కూడా ఉంది. ఆ క్రమంలో కూడా మనం ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఒక ఆజ్ఞ కూడా ఇవ్వబడింది. చూడండి, పితరులు దేవుని ఎరిగి దేవునిగా ఆయన గొప్ప కార్యాలు వారి పట్ల చేసి ఉన్నప్పటికీ కూడా అద్భుతాలను మర్చిపోయి మళ్ళీ విగ్రహారాధన చేయడము, లేకపోతే వైదొలిగిపోవడము, దేవునికి హేయమైన క్రియలు చేస్తూ దేవునికి కోపం పుట్టడమో చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ మీద ఆ కృప తొలగిపోయేది. దేవుడే వాగ్దానం చేసినప్పటికీ వాళ్ళ ఆశీర్వాదాన్ని పొందలేకపోతున్నారు. మరి మనం ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే ఏం చేయాలా? మనము దేవుని యొక్క సన్నిధిని అనుభూతి చెందాలంటే మనం ఏం చేయాలా అనేది మనం ఆలోచిస్తే కనిపెట్టడం లేదేమో. ఎందుకంటే మనల్ని ఆయన జనముగా చేసుకుంటూ ఇష్టపడి ఉన్నారు. ఆయన ఘనమైన నామ నామం నిమిత్తం తన ప్రజలను ఆయన విడనాడడు అని వాక్యం సెలవిస్తుంది కదా. అయినప్పటికీ దేవుడు నాకెందుకు, నేనెందుకు అనే ఒక పొజిషన్లో మనల్ని సాతాను పెట్టేస్తూ ఉంటాడు. ఆ పొజిషన్స్ని బట్టి దేవునికి చాలా దూరం అయిపోతాం.
తెలియని ఒక వేదనలో ఉండిపోతాం. So first of all bless అవ్వాలంటే మన నోటికి కళ్ళం వేసుకోవాలి, మన మనసుకు కళ్ళం వేసుకోవాలి. ఎందుకంటే యాకోబు ఒకటి ఇరవై ఆరు అంటున్నాడు, ఎవడైనాను నోటికి కళ్ళం పెట్టుకొనక తన హృదయంను మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకొని నడల వాని భక్తి వ్యర్థమే. అట్లీస్ట్ మాట్లాడకుండా ఉంటే నన్ను నువ్వు జ్ఞాని అనిపించుకుంటావేమో, కానీ మాట్లాడితే అజ్ఞానివే, సో మూర్ఖుడివే. కాబట్టి జ్ఞానంతో ఉండాలి అంటే అట్లీస్ట్ మౌనంగా నుండి ఉండాలి. మౌనంగా ఉండడం అంటే దేవుని దగ్గర కనిపెట్టగలగాలి. ఆయనకు తెలుసు నీ పరిస్థితులను బాగు చేయగలిగేవాడు ఆయనే. కాబట్టి ఆయన ఖచ్చితంగా జీవితాలను ఆశీర్వదించే దేవుడు, కృప ద్వారా వర్ధిల్లింపచేసే తండ్రి. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాని పలకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకోవలెను. ఇది ఆజ్ఞ. కాబట్టి నిజంగా ఫలించాలి, బ్లెస్ అవ్వాలి, దీవించబడాలి, దేవుడు చేసే గొప్ప కార్యాన్ని చూడాలి అంటే కపటపు మాటలు పెదవులకు రానివద్దు, హృదయం చెడుతో నింపొద్దు, భక్తిహీనులతో స్నేహం కలిగి ఉండొద్దు, మూర్ఖపు మాటలు నీ నోటికి రానియొద్దు అంటాడు సామెతల గ్రంథం. కాబట్టి దేవుని యొక్క మహిమోన్నతమైన కృపను బట్టి కనిపెట్టాలి. దేవుని ఆదరణ కొరకు నిరీక్షణ కోల్పోకుండా ఓర్మి కలిగి దాన్ని పొందుకోగలిగే విశ్వాసాన్ని పెంపారచే దేవా వీలైతే పడిపోనియద్దు, జారిపోనియద్దు అని మాత్రం మెలకువ కలిగి నీ యొక్క ప్రార్థన అవసరత అక్కర నెరవేర్పు జరిగే వరకు నిరీక్షణ కలిగి వేచి ఉండాలి. మోషే కూడా అంటున్నాడు, ఊరక నిలుచుండి చూడుడు, దేవుడు మీకు చేయ అద్భుత కార్యాన్ని అంటున్నాడు. వాళ్ళలో ఇజ్రాయేలీలలో ఉన్న భయాలను తొలగించడానికి ప్రభు ఎలా తోడై ఉంటాడో మరి మోషేకు చెప్పినట్టు మనకు కూడా ఈరోజు చెప్తున్నాడు. నిలిచి చూద్దాం దేవుడు చేయబోయే కార్యాన్ని. God bless you.